నగర్ స్వచ్ఛత హీ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి నారాయణ హాజరైన మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్ ఐఏఎస్ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్ ఎండి అనిల్ కుమార్ రెడ్డి మెప్మా ఎండి తేజ్ భారత్ విఎంసి కమిషనర్ ధ్యాన చంద్ర స్థానిక కార్పొరేటర్లు స్వచ్ఛతపై అవగాహన ర్యాలీలో భాగంగా ఎలక్ట్రిక్ బైక్ నడిపిన మంత్రి నారాయణ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ గారు మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు స్వచ్ఛాంధ్ర ఎండి గారు మరి ఎండి పెప్ప మరియు ఈ యొక్క మున్సిపల్ కార్పొరేషన్ ధ్యాన్చంద్ మరియు పురప్రముఖుల యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం యాక్చువల్గా స్టార్ట్ చేయడం జరిగింది ఇది పదహారు రోజుల పాటు ఈ నెల పదిహేడవ తేదీ నుంచి వచ్చే నెల రెండవ తేదీ అక్టోబర్ రెండవ తేదీ గాంధీ జయంతి వరకు యాక్చువల్గా ఈ కార్యక్రమాలు జరిగేటట్టుగా ఈ నెల ఇరవై తేదీ దీని మీద ఒక బహిరంగ సభలాగా జరిగేటట్టు యాక్చువల్గా ఈ కార్యక్రమాల్ని దిశానిర్దేశించారు దాంట్లో భాగంగా యాక్చువల్గా ఈరోజు ఈ యొక్క కార్యక్రమం స్టార్ట్ అయింది దీనికి పార్టిసిపేషన్ అందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను ఈ యొక్క స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు ప్రజలందరికీ అవేర్నెస్ రావాలి ఇది ఒక ప్రభుత్వం ఒకటే చేస్తే సాధించలేము ప్రజల యొక్క భాగస్వామ్యంతో ప్రజల యొక్క అవేర్నెస్తో మాత్రమే చేయగలమని ఆయన ప్రతి నెల మూడవ శనివారం ఒకరోజు స్పెండ్ చేస్తున్నారు వారికి ఉన్న టైంలో ప్రతి నెల మూడవ శనివారం ఒకరోజు దీనికోసం స్పెండ్ చేస్తున్నారు ఈ రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు కాన్స్టిటెన్స్లో ఏదో ఒక కాన్ఫరెన్స్కి పోవటం అక్కడ ఈ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత కార్యక్రమంలో పాల్గొనటం ప్రజలకు అవేర్నెస్ కలెక్ట్ చేస్తున్నారు దాన్ని బట్టి మనం అందరూ అర్థం చేసుకోవాల్సిందంటే ఒక ముఖ్యమంత్రి నెలకు ఒకరోజు స్పెండ్ చేస్తున్నారంటే ఖచ్చితంగా మనందరూ దీంట్లో పార్టిసిపేట్ కావాలా చేసినప్పుడే నిజమైన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ సాధించగలం ఈరోజు కొన్ని కంట్రీస్ తీసుకోండి జపాన్ జపాన్లో ఎక్కడ ఒక చిన్న కాగితం కూడా చూడలేరు వాళ్ళు యాక్చువల్గా ఏదైనా ప్లాస్టిక్ కానీ ఏదైనా తినేసినవి కానీ కాగితాలు ప్లాస్టిక్స్ ఉంటే కారు దిగి ఇంట్లో పోయేటప్పుడు వాడు కోట్లు వేసుకొని తీసుకుపోయి డస్ట్బిన్లు వేస్తారు సింగపూర్లో ఎక్కడ ఒక చిన్న కాగితాలకి అదేవిధంగా మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ భరత్ గారికి మరియు ఇక్కడ లోకల్ కార్పొరేటర్లకి మరియు మున్సిపల్ కమిషనర్ ప్రత్యేకంగా ధ్యానచంద గారికి ఇక్కడికి వచ్చిన ప్రముఖులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని నూటికి నూరు రూపాయలు ఇచ్చేసింది అందరినీ నేను రిక్వెస్ట్ రిపోర్ట్